నిగూఢ తత్వార్థబోధిని పద్యము ఎనభై మూడు. మన్నును తినమంటే మండేరు జనులార, మట్టిలోన మేలు మరువనేల, నీళ్లలోని మేలు నిఖిలమయ్యుండురా విశ్వదాభిరామ వినురవేమ. భావము: ప్రపంచములో మనుషులు ఎక్కువ శాతము ఉదయము లేచింది మొదలుకొని తిరిగి పడుకొనుదాకా ప్రపంచ విషయములోనే తగులుకొని పరమాత్మ జ్ఞానమునకు చాలా దూరముగా ఉన్నారు. అటువంటి వారు పరమాత్మ జ్ఞానమంటే ఏవగింపుగా ఉంటూ ఎవరైనా జ్ఞానము తెలిపితే ఇది మాకు అవసరము లేదు అని విసిగించుకుంటారు. జ్ఞానము తెలుసుకుంటే సర్వ దుఃఖములు తొలగుతాయని వారికి తెలియదు. సర్వ దుఃఖములకు హానికరమైన జ్ఞానము వలన మనకు ఎంతో మేలు కలదని, తమ కర్మ అంతా నాశనమగునని, రాబోవు కర్మ నుండి తప్పించుకొను వీలు కలదని గ్రహించలేకపోవుచున్నారు. మట్టిని త్రొవ్వుచూపోతే కొంత లోతుకు పోయిన తరువాత మట్టి అడుగున దాగియున్న నీరు కనిపించును. మనకు తెలిసినంతవరకు మట్టి లోతులో దాగియున్నది నీరు. అలాగే జ్ఞానములో లోతుకు పోతే జ్ఞానములో చివరన అణగి ఉన్నది పరమాత్మ. జ్ఞానమును చివరి వరకు తెలుసుకుంటూ పోయిన వానికి చివరకు పరమాత్మ ప్రాప్తి కలిగి మోక్షము పొందును. దుఃఖ నిర్మూలన చేసి మోక్షము పొందించు జ్ఞానమును తెలుసుకోమంటే కొందరికి గిట్టదు. కావున వేమనయోగి జ్ఞానమును మన్నుగా పోల్చి మోక్షమును మేలుగా వర్ణించి మన్నును తినమంటే మండేరు జనులారా, మట్టిలోన మేలు మరువనేలా అన్నారు. జ్ఞానము వలన లభించు పరమాత్మ ప్రపంచమంతా వ్యాపించి ఉన్నాడు గనుక పరమాత్మను నీటిగా వర్ణించి నీళ్లలోని మేలు నిఖిలమై ఉండురా అన్నారు. జీవుడు పరమాత్మతో కలిసి పరమాత్మగా మారి అంతటా వ్యాపించిపోవడమే నీటిలోని మేలు అన్నాడు. భూమిమీద మట్టిలోనికి పోతే నీరు, సముద్రము మీద నీటిలోనికి పోతే మన్ను లభ్యమగునట్లు జ్ఞానమును పరికించి చూచిన పరమాత్మ, పరమాత్మను పరికించి చూస్తే జ్ఞానము కనిపిస్తున్నాయి. అందువలననే వేమనయోగి మట్టిని నీటిని ప్రత్యేకించి చెప్పాడని తెలియాలి.
విశ్వద అంటే విశ్వమంతా ధరించిన పరమాత్మ అని, అభిరామ అంటే గొప్పదైన ఆత్మ అని, వినురవేమ అంటే జీవాత్మ వినుము అని పద్య మకుటములోని అర్థము.